Arunachalam dairies Part3. Part 2లో మేము అరుణాచలంలో ఎక్కడ స్టే చేసాం, తర్వాత అరుణాచలేశ్వరుడి దర్శనం ఎలా జరిగింది, దేవాలయం లోపల ఎంత అద్భుతంగా ఉంది, కళ్ళను కట్టిపడేసే అద్భుతమైన శిల్ప సంపద, పురాణాలు చరిత్ర ప్రకారం ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎవరు అభివృద్ధి చేశారు, ఇలా నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని పార్ట్ 2లో అయితే ఇచ్చాను. పార్ట్ 1, పార్ట్ 2 ఎవరైనా మిస్ అయింటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి. నైట్ సరదాగా అలా వాక్ చేసుకుంటూ వచ్చి లైట్గా టిఫిన్ చేసి టీ పాయింట్ దగ్గర గిరి ప్రదక్షిణ చేస్తున్న మా వాళ్ళతో కాసేపు మాట్లాడిన తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయాం.
The next day.
Next day తెల్లవారంగానే door తీస్తే సూర్యకిరణాలు డైరెక్ట్గా లోపలికి వచ్చి ఎంత అద్భుతంగా అనిపించిందో. బయటకు వచ్చి చూస్తే మరో అద్భుతం, కమ్ముకున్న మేఘాలతో అరుణగిరి ఎంతో అద్భుతం, మంచుతో కప్పబడిన కైలాసగిరిలాగా అనిపిస్తుంది కదా. పొద్దున్నే రెడీ అయిపోయి మళ్ళీ ఒకసారి దర్శనానికి వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఎందుకంటే నిన్న రాత్రి మొత్తం టెంపుల్ని చూడలేకపోయాము, అందుకే మళ్ళీ ఒక్కసారి దర్శనం చేసుకొని గుడి మొత్తం చూడాలని మళ్ళీ బయలుదేరాము.
నిన్న కూడా 30, 40 40
ఆటో వాళ్ళు ఎందుకో రాజగోపురం దగ్గర కాకుండా ఈ గోపురం దగ్గరే డ్రాప్ చేస్తున్నారు. నిన్న రాత్రి కూడా ఇక్కడికే వచ్చాం.
ఇది ఇచ్చే, అది తీసుకో, ఇది తీసుకోమ్మా.
ఈ గోపురము నిన్న రాత్రి ఎంత అద్భుతంగా ఉందో ఇప్పుడు అంతకంటే అద్భుతంగా కనిపిస్తుంది. గోపురం మీద ఉన్న ప్రతి శిల్పం కూడా ఏదో ఇప్పుడే ప్రాణం పోసుకున్నట్టుగా ఎంత లైవ్లీగా ఉన్నాయంటే నాకైతే చూడంగానే ఆశ్చర్యం అనిపించింది. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరలేదంటే ఈ ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతమైందో ఒకసారి ఊహించుకోండి.
పెడతామా ఫోటో తినటి. ఫ్రీ దర్శనానికి కానీ లేకపోతే ఏ దర్శనానికైనా సరే విపరీతమైన రష్ ఉంది. కంపల్సరీగా ఒక 3 to 4 hours ఖచ్చితంగా టైం పట్టేలాగా ఉంది. అందుకే మేము దర్శనానికి ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే నిన్న ఆల్రెడీ ఒకసారి దర్శనం అయిపోయింది కాబట్టి.
వీకెండ్ కావడం వల్ల అనుకుంటాను విపరీతమైన rush. Train tickets already book అయిపోవడం వల్ల మేము అంత టైం అయితే స్పెండ్ చేయడానికి లేదు.
ఇంత వీళ్ళు కూడా ఫ్రీ దర్శనానికి ఎక్కడి నుంచో వస్తున్నారు. ప్లేస్ మాత్రం భలే ఉంది, మా చెట్లు అంతా. ఇదంతా గుడి లోపలే చూడు, అదంతా ప్రహరీ గోడ.
ఎంత ఎత్తుంది చూడు ప్రహరీ గోడ.
బాబా బాబా, గుడి లోపలే పెద్ద ఊరు అంత ఉంది ఇది.
ఇంకో విషయం ఏంటంటే ఎటెళ్ళాలో తెలియకపోవడం వల్ల మాకు గుడి మొత్తం చూసే అదృష్టం అయితే ఈసారి కూడా లేకపోయింది. ఎటువైపు వెళ్ళినా కూడా గేట్లు క్లోజ్ చేసి ఉన్నాయి.
ఇది రాజగోపురం.
అందుకే ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో కాసేపు టైం స్పెండ్ చేసి మెయిన్ రోడ్డుకి బయలుదేరి వెళ్ళిపోయాం.
ఇది వెరైటీగా ఉంది చూడమా ఇల్లు. ఇది ధర్మరాజు గుడి. ధర్మరాజు ద్రౌపది అమ్మవార్ల గుడి అన్నమాట. లోపల ధర్మరాజు ద్రౌపది అమ్మవార్ల రెండు విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. ఇది వచ్చేసి తిరువన్నామలై మెయిన్ టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుంది ఇది. సో అక్కడ కనిపిస్తుంది తిరువన్నామలై టెంపుల్.
సచ్చుదానంద విమలి.
ద్రౌపది అమ్మవారు, ధర్మరాజు
ధర్మరాజ్,
ఈ మధ్యలో స్వామి ఇక్కడ
పాంచాలి ద్రౌపది అమ్మ, మహాభారతం, ధర్మరాజా, భీమన్, నకులన్, అర్జునన్, సகாదేవన్.
ద్రౌపది.
అది ఉత్సవం.
ఉత్సవమూర్తులు.
ఇక్కడే టిఫిన్స్ అవి కానిచ్చేసి హితేష్ వాళ్ళు రాత్రి ఎప్పుడో వచ్చారు, పాపం నిద్రపోయారు మేము వచ్చే టైంకి. వాళ్ళకు కూడా టిఫిన్ తీసుకెళ్దామని చెప్పేసి ఇక్కడ పార్సిల్ కట్టించుకున్నాం. హితేష్ వాడికి ఇష్టమైన దోశ అడిగాడు, అదే తీసుకొచ్చాము. మా హితేష్ కాలినడకన గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నడవలేక పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. నాకే చాలా పాపం అనిపించింది. తిన్న తర్వాత మేమందరూ బయటికి వెళ్ళాం. మాకున్న టైంలో అరుణాచలంలో చూడవలసిన ఇంకొన్ని ప్రదేశాలని కవర్ చేసి అప్పుడు బయలుదేరదామని మేము బయటికి వెళ్ళి మొదట రమణాశ్రమం చూద్దామని డిసైడ్ అయ్యి అక్కడికి వెళ్ళిపోయాం. ఆశ్రమం లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ చెప్పుల స్టాండ్ ఉంటుంది. అక్కడ చెప్పులు వదిలేసి ఆశ్రమంలో తిరగడానికి వెళ్ళాలి. చెప్పులు వదలడానికి వాళ్ళు ఎటువంటి ఛార్జ్ తీసుకోవట్లేదు. ఎదురుగా పెద్ద కాండంతో కనిపిస్తున్న చెట్టు విప్ప చెట్టు. దీని వయసు 400 సంవత్సరాలకు పైగా ఉంటుంది.
ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్ ఉంది కదా, అదే రమణ మహర్షి గారి తల్లిగారైన అలగమ్మాల్ సమాధి ఉన్న ప్రదేశం. రమణ మహర్షి గారు శివైక్యం చెందిన తర్వాత ఆయన సమాధి కూడా అక్కడే నిర్మించారు. ఆశ్రమంలోకి ఎంటర్ అయిన తర్వాత మనం మాట్లాడాలన్నా కూడా మనకు మాట్లాడబుద్ధి అవ్వదు. ఎందుకంటే అక్కడ అంత సైలెంట్గా అంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ నెమలిని చూడండి ఎంత స్వేచ్ఛగా తిరుగుతుందో ఆశ్రమంలో. ఎందుకంటే ఈ ఆశ్రమంలో ఏ ప్రాణికైనా ఎవ్వరూ హాని తలపెట్టరు. ఈ అందమైన చెట్ల మధ్యలో నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో దూరంగా ఒక గేట్ కనిపిస్తుంది కదా, ఇది స్కందాశ్రమానికి వెళ్ళే దారి. అక్కడే విరూపాక్ష గుహ కూడా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నది శ్రీ మురుగనార్ సమాధి. ఈయన రమణ మహర్షి పరమ భక్తుడు. దీంతో పాటుగా ఈ ప్రదేశంలో మరికొన్ని సమాధులు కూడా మనం చూడవచ్చు. ఆశ్రమంలో మేము వెళ్ళిన చాలా చోట్ల సెక్యూరిటీ గార్డ్స్ మమ్మల్ని ఫొటోస్ తీయొద్దని చెప్తున్నారు. అందుకే కేవలం అవకాశం ఉన్న చోట మాత్రమే మేము వీడియోస్ తీయగలిగాం. ఇక్కడ నుంచి రైట్ సైడ్ తిరిగితే మనకు రమణ మహర్షికి ఎంతో ఇష్టమైన ఆవు లక్ష్మి, దాని సమాధి కూడా అక్కడ ఉంటుంది. దాంతో పాటు జాకీ అనే కుక్క సమాధి కూడా ఉంది. అలాగే ఒక కాకి సమాధి, ఒక జింక, దాని పేరు వల్లి, దాని సమాధి కూడా ఇక్కడే చూడొచ్చు. ఇక ఈ లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి భోజనశాల. ఆ ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్ ఉంది కదా, అక్కడే రమణ మహర్షి గారు ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఇక ఈ లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తుంది కదా, ఇది ఒక పురాతనమైన బావి. ఒకసారి ఆశ్రమంలో అభిషేకానికి కూడా నీళ్లు దొరకని క్లిష్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు రమణ మహర్షి ఈ ప్రదేశంలో బావిని తవ్వమని ఆదేశించినట్లు మనకు తెలుస్తూ ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆశ్రమంలో ఒక్కరోజు కూడా నీటి కొరత అనేది లేదని చెప్తారు. ఇది రమణ మహర్షి గారు తన జీవితకాలంలో ఎక్కువ సమయం గడిపిన ప్రదేశం. ఇక ఈ ప్రదేశాలన్నీ కూడా రమణ మహర్షి జీవించిన సమయంలో ఆయన శిష్యులతో పాటు సంచరించిన గొప్ప పుణ్య ప్రదేశాలు. ఇవన్నీ కూడా ఆశ్రమంలో భక్తుల యొక్క కాటేజీస్. ఇక ఇప్పుడు మనం చూస్తున్నది ఆశ్రమంలోనే అతి ముఖ్యమైన ప్రదేశం. ఈ ప్రదేశంలోనే రమణ మహర్షి తన తుది శ్వాసను వదిలిపెట్టారు. ఆయన జ్ఞాపకార్థం ఆయన ఆ సమయంలో వాడిన వస్తువులన్నీ అక్కడే దర్శనానికైతే ఉంచేశారు. ఆ కాలంలో ఆయన స్వయంగా వాడిన వస్తువులను అలా చూస్తూ ఉంటే ఏదో చాలా గొప్ప అనుభూతిలాగా అనిపించింది.
ఇక రమణాశ్రమం మొత్తం చూసిన తర్వాత అక్కడికి దగ్గరలో ఉన్న శివ సన్నిధికి మళ్ళీ బయలుదేరాము.
ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? ఇంకా ఎంత దూరం వెళ్ళాలి?
ఒక చిన్న పని కోసం మేము ఆగడం వల్ల మా వాళ్ళందరూ ఆల్రెడీ శివ సన్నిధికి వెళ్ళిపోయారు. కానీ ఆ తర్వాత మేము దారి తప్పి ఇంకొంచెం ముందుకెళ్ళాం. అలా దారి తప్పి ముందుకెళ్ళడం వల్ల అరుణాచలానికి వచ్చే ఎంతోమంది భక్తులు చూడాలనుకునే ఒక వ్యక్తిని మేము చూడగలిగాం. ఆవిడే టోపీ అమ్మ. ఆమెని అందరూ అవధూత అని అంటారు. కానీ ఆమెను చూసిన ఆ క్షణంలో నా మనసులో నాకు అనిపించిన నిజాన్ని నేను చెప్తున్నాను. ఆమెను చూసినప్పుడు నాకు ఒక మతి స్థిమితం లేని అమాయకురాల్లాగానే కనిపించింది. నడుస్తూ ఉంటే చాలామంది కార్లు, స్కూటర్లు, సైకిళ్ళు దిగి ఆమెకి దండం పెట్టుకోవడం నేను గమనించాను. నాన్ స్టాప్గా కనిపించిన చోటంతా భక్తులు చేసే ఇలాంటి పనుల వల్ల ఆమె కొంత చిరాకు పడ్డం కూడా నేను గమనించాను. ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఆమె భక్తులు కొంతమంది ఆమెను సజీవ సమాధి చేయాలని పర్మిషన్ కోసం టోపీ అమ్మ కూతుర్ని కలిసినట్లు తెలిసింది. కానీ ఆమె కూతురు అందుకు అంగీకరించలేదని, పైగా ఆమె అవధూత కాదని, ఆమెకు ఏ శక్తులు లేవని, తనకెంతో ఇష్టమైన తన తమ్ముడు చనిపోయిన తర్వాత ఆ దిగులుతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మతి స్థిమితం కోల్పోయి ఇలా తిరుగుతుందని, వాళ్ళు ఒకసారి ఆమెను కలిసి ఇంటికి తీసుకెళ్లాలని ప్రయత్నించినా ఆమె రానన్నందువలన వెనుదిరిగి వెళ్ళిపోయారని, కాబట్టి భక్తులు ఎవరు ఆమెను ఇబ్బంది పెట్టకుండా అలా బతకనిస్తే చాలు అని కోరుకున్నట్టు మాకు తెలిసింది. కాబట్టి ఆమె విషయంలో నిర్ణయాలు తీసుకునే ముందు అందరూ ఒకసారి ఆలోచించాలని కోరుకుంటున్నాను. నాకు తెలిసిన సమాచారాన్ని మాత్రమే నేను ఇక్కడ పెడుతున్నాను. దీనివల్ల ఎవరైనా భక్తులు బాధపడున్నా లేదా నేనేదైనా తప్పుగా మాట్లాడి ఉన్నా ఎవరు తప్పుగా భావించొద్దని నేను కోరుకుంటున్నాను. ఇక శివ సన్నిధి నుంచి ఆటోలో గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాం. మీకు చెప్పడం మర్చిపోయాను కాదు, ఇవన్నీ ఎందుకు తిరుగుతున్నామంటే మా ట్రైన్ రావాల్సిన టైం కన్నా చాలా లేట్గా వస్తుందని మాకు మెసేజ్ వచ్చింది. ఈ ఆటో అన్న పేరు కుమార్. ఈయన ఎంతో ఓపికగా ప్రతి టెంపుల్ దగ్గర ఆగి కొద్దిసేపు వెయిట్ చేసి ఆ టెంపుల్ గురించి తనకు తెలిసిన కొన్ని విశేషాలు కూడా చెప్తూ చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు.
ఎక్కువ వచ్చేస్తాయి. నందిముఖం. ఏ అవునే, నందిముఖం. సో ఇక్కడ వచ్చేసి కొండ పైన మనం బాగా గమనిస్తే నందిముఖం అని ఉంది.
సేమ్ నంది మొహంలాగే ఉంది కదా, న్యాచురల్ వండర్ ఇది.
ఎట్టి
నిత్యానంద ఆశ్రమం దాటిన తర్వాత మా ఆటో అన్న ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి తీసుకెళ్ళాడు. అదే మౌనముని ఆశ్రమం. ఇక్కడ కనిపిస్తున్న ఈ కుక్క ఎప్పుడూ మౌనమునితోనే ఉంటుంది. ఈయన గత 30 సంవత్సరాల నుంచి ఇదే ప్రదేశంలో ఉండడం, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికి తెలియకపోవడం ఒకంత ఆశ్చర్యకరం. ఆయన పేరు కూడా ఎవరికి తెలియకపోవడం వల్ల, ఆయన ఎవరితోనూ మాట్లాడకపోవడం వల్ల ఆయన్ని అందరూ మౌనముని అంటారు. ఈయన ప్రతిరోజు గిరి ప్రదక్షిణ ముగించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడూ ఎవరితోనూ మాట్లాడడు, మౌనంగా ఉండిపోయే ముని. అరుణాచలానికి రావడం అంటే అదృష్టం ఉండాలి. అరుణాచలేశ్వరుడిని దర్శనం చేసుకోవాలంటే ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అలాగే అరుణాచలేశ్వరుడి అనుమతి ఉంటేనే అరుణాచలంలో అడుగు పెట్టగలం. ఇలా రకరకాల విషయాల గురించి తెలుసుకున్న నేను అరుణాచలంలో అడుగు పెట్టిన తర్వాత నాలో ఎన్నో ప్రశ్నలు. ఒకవేళ అరుణాచలేశ్వరుని అనుమతి లేకుండా అరుణాచలంలో అడుగు పెట్టలేమన్నప్పుడు ఎందుకు నాకు ఈ అనుమతి లభించింది? క్యూ లైన్లో ఎక్కువసేపు నిలబడకుండా, ఎక్కువ కష్టపడకుండా నాకెందుకు దర్శన భాగ్యం కలిగింది? అసలు ఇన్ని వందల మంది సాధువులు ఇక్కడ ఎందుకు కనిపిస్తున్నారు? ఇన్ని వేల మంది భక్తులు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? వచ్చే భక్తుల్లో నిజమైన భక్తులు ఎంతమంది ఉంటారు? వీళ్ళందరూ నిజంగా భక్తితోనే ఇక్కడికి వస్తున్నారా, లేదా కోరికలు కోరడానికి వస్తున్నారా, లేదా కోరిన కోరికలు తీరాయని మళ్ళీ ఒకసారి దర్శనానికి వస్తున్నారా? ఇన్ని లక్షల మంది భక్తుల్లో అసలు లాభాపేక్ష లేకుండా కేవలం భక్తితో వచ్చి దర్శనం చేసుకునే భక్తులు ఎంతమంది ఉంటారు?
వారాహి అమ్మ.
పోనీ నిప్పులేందే పొగ రాదంటారు కాబట్టి ఏ మహిమ లేకపోతే ఇక్కడికి ఇంతమంది ఎందుకు వస్తున్నారు? ఒకవేళ నిజంగా మహిమ గల ప్రదేశమే అయితే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ వాళ్ళ వాళ్ళ కోరికలు నిజంగా తీరాయా? ఇన్ని కోట్ల మంది భక్తుల్లో కేవలం వేళ్ల మీద లెక్కగట్టేంత కొంతమంది మాత్రమే, రమణ మహర్షి లాంటి వాళ్ళు మాత్రమే ఎందుకు గొప్పవాళ్ళుగా ఉండిపోయారు? ఆటోలో కూర్చుని గిరి ప్రదక్షిణ చేస్తున్నానే కానీ నా మైండ్లో ఇవే ఆలోచనలు. ఇలాంటి గొప్ప పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు అనుమానంతో కాకుండా నమ్మకంతోనే మనం దర్శించుకోవాలి అని అంటారు. మరి ఇవన్నీ అనుమానాలో లేక నిజంగా ప్రశ్నలు నాకైతే తెలియదు, కానీ మనసు నిండా ఇవే క్వశ్చన్సే. అలాగని నేను నాస్తికుని కాదు.
గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు అడుగడుగునా ఎన్నో గుళ్ళు కనిపించాయి. ప్రతి గుడి దర్శనం చేసుకుంటూ వచ్చాం.
వీరలింగం.
దీన్ని మోక్ష మార్గం అంటారు. గిరి ప్రదక్షిణ చేస్తున్న దారిలోనే ఇది కూడా ఉంటుంది. భక్తులు ఈ మోక్ష మార్గం నుంచి, అంటే ఒక వైపు నుంచి ఇంకొక వైపుకి వాళ్ళు రాగలిగితే వాళ్లకు మోక్షం లభిస్తుందని వాళ్ళ నమ్మకం.
రాజు ఉండు ఉండు, ఆడ ఉండు. దబకిన.
పట్టుకోద్దు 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 పట్టుకోద్దు. దండం పెట్టుకో ప్రిన్సీ. అయ్యో అమ్మో, చాలా కష్టం. డాడీ మెల్లగా.
మెల్లగా మెల్లగా.
హైలైట్ అసలు సూపర్. ఇక్కడ కూడా పడుతుంది ఇంకా నెక్స్ట్ పడుతుంది.
ఈ అద్భుతం చూసారా? అరుణగిరి సగభాగం మాత్రమే వర్షం పడుతుంది, ఇంకొక సగభాగం ఎండగా ఉంది.
అదే ఇక్కడ ఉంది అక్కడ లేదు.
మేమిప్పుడు వర్షం పడుతున్న భాగం వైపు ప్రయాణిస్తున్నాము. చూసారా, ఇందాక వర్షం లేదు, ఇప్పుడు చూడండి.
అయ్యో అయ్యో, దూరం దూరం, వర్షం ఇలా పడుతుంది.
అద్భుతం కదా.
ఏ నాని, అది ఏంటన్నా ఏంది కానీ నీకు
ఈశాన్యలింగం. ఈశాన్యలింగం. అవునవును. నాకు అనిపించింది ఏంటంటే ఈ అరుణాచలేశ్వరుని సన్నిధి ఒకరోజు రెండు రోజుల్లో తెలుసుకునేంత చిన్నదైతే కాదు, ఇంకా చాలాసార్లు రావాలనిపిస్తుంది. ఇక హితేష్కి బాగా ఆకలిస్తుందని బాగా వెతికి ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అంబియన్స్, తర్వాత అక్కడ ఉండే వస్తువులు అన్నీ కూడా చాలా అద్భుతంగా అనిపించాయి.
Then I'll go with paneer butter masala and some chapatis.
ఇక మా అమ్మకు ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం, అందుకే 3 రకాల ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము.
One mango, one blueberry.
And chocolate. Yes,
Separate.
directly extracted from cocoa. చాలా బాగుంది actually. Yes, my paneer.
Food కూడా చాలా టేస్టీగా ఉంది. మంచి వాతావరణంలో మంచి టేస్టీ ఫుడ్ తిని రూమ్కి రిటర్న్ వెళ్ళిపోయాము. లగేజ్ తీసుకొని ఇప్పుడు మేము తిరుగు ప్రయాణానికి మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేసాం.
వాడు అప్పుడే తెచ్చుకున్నాడు.
అందరు తెలుగు వాళ్ళే అంటే అందరు తమిళ్లో
பயணிகளின் கனிவான கவனத்திற்கு வண்டி எண் 07436 நாகர்கோவிலிருந்து காச்சிகுடா வரை செல்லும் வண்டி முதலாம் நடைமேடைக்கு இன்னும் சற்று நேரத்தில் வந்து சேரும் என எதிர்பார்க்கப்படுகிறது.
అందరూ డెస్పరేట్లీ వెయిటింగ్.
కాసేపు అయ్యాక, కాదు కాదు చాలాసేపు అయ్యాక మా ట్రైన్ వచ్చేసింది.
ఓకే.
ఎంతో అద్భుతమైన అరుణగిరిని ఈ ప్రయాణంలో చివరిసారిగా ఒకసారి చూడండి. అరుణగిరి అద్భుతం అనుకుంటే నేచర్ ఇంకా అద్భుతమైనది. ఆ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బాగా అలిసిపోయిన మేము ఇంకా పడుకుండిపోయాము.
సో నడికుడి జంక్షన్లో ఉన్నాం. ఇక్కడ ఆగింది ఆల్రెడీ. నడికుడి అంటే మనం ఆల్రెడీ తెలంగాణకి ఎంటర్ అయిపోయాం. ఓకే, that's it. ఇప్పుడు కొంచెంసేపట్లో మళ్ళీ ట్రైన్ కూడా బయలుదేరుతుంది.
ప్రస్తుతానికైతే మేము తమిళనాడు, ఆంధ్ర దాటి తెలంగాణలోకి అయితే అడుగుపెట్టేశాము. ఇంకాసేపట్లో హైదరాబాద్కి కూడా వెళ్ళిపోతాము. ఇవి మా అరుణాచలం డైరీస్లో కొన్ని పేజీలు. మాలాగే మీకు కూడా బాగా నచ్చుంటాయని అనుకుంటున్నాము. మరిన్ని డైరీ పేజెస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Please like and share and subscribe my channel.